కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు అక్కడ సరైనటువంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు కానీ వచ్చి మాకు చెప్తా ఉన్నారు కాబట్టి మరి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ద్వారా వ్యూ లైన్లు కానీ తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ అదేవిధంగా అక్కడ ఒత్తిడిని కూడా రాకుండా తర్వాత దాదాపుగా ఒక వే ఒక భక్తుడు పదిహేను గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు చిన్నలు వీళ్ళు పదిహేను పదహారు గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరుండదు కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే తెలుగు రాష్ట్రాలను చూసిన భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా